సికింద్రాబాద్ బోయినపల్లి ఠాణా పరిధిలో ఇటీవల జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. హత్యకు సంబంధించి ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. తమ కుమార్తెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో పథకం ప్రకారం సమీర్ అనే యువకుణ్ణి యువతి తండ్రి, సోదరుడే హతమార్చినట్లు ఉత్తర మండల డీసీపీ రష్మీ పెరుమాల్ తెలిపారు. సమీర్ ఫిర్దోస్ సదా అనే యువతిని ఏడాది క్రితం ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. ఇష్టం లేని తల్లిదండ్రులు యువతిని బెదిరించి తమ ఇంటికి తీసుకెళ్లిపోయి అనంతరం సమీర్కు విడాకులు పంపినట్లు పోలీసులు పేర్కొన్నారు. విడాకులు ఇచ్చేందుకు సమీర్ నిరాకరించడంతో హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో మొత్తం ఆరుగురిపై కేసు నమోదు చేయగా ఒకరు పరారీలో ఉన్నట్లు డీసీపీ తెలిపారు.
విక్టిమ్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక అమ్మాయిని ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాడు. అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి ఇష్టం లేదు. అదే స్టార్టింగ్ నుంచే ఆ పెళ్లిని అపోజ్ చేస్తున్నారు. ఒక ఫ్యూ మంత్స్ తర్వాత ఫాదర్, అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు వాపస్. వాళ్ళిద్దరిని డివోర్స్ తీసుకోమని కన్విన్స్ చేయాలని చాలాసార్లు ట్రై చేశారు. కానీ విక్టిమ్ ఈ సమీర్ వాజ్ అన్విల్లింగ్. అండ్ ఎంత కన్విన్స్ చేయాలా, and was unwilling to give divorce. And లేదు, నేను ఈ పెళ్లి చేసుకున్నాను కదా, సో కలిసే ఉంటామని he was insisting. So దీనికి ఈ అమ్మాయి వాళ్ళ బ్రదర్ షబీర్ అహ్మద్ వాళ్ళ ఫాదర్, ఫాదర్ ఇన్ లో, అంటే విక్టిమ్కి ఫాదర్ ఇన్ లో, అమ్మాయి వాళ్ళ ఫాదర్, ఇంకొక త్రీ అదర్ పర్సన్స్తో కాన్స్పిరసీ లాగా క్రిమినల్ కాన్స్పిరసీ ఫామ్ చేసుకొని విత్ ఆ ఏరియాని కొంచెం రెక్కీ చేసుకొని ఎక్కడ అబ్బాయి కూర్చుంటాడు, నైట్లో ఎక్కడ ఉంటాడు అదంతా ఐడెంటిఫై చేసుకొని ఒక అడ్వాన్స్ ప్లానింగ్గానే అక్కడికి వెళ్ళి ఈ మొత్తం this act has been executed.